నిన్న వీడియోలో మనకి చేయాలనిపించింది, చేయాలి అనిపిస్తుంది అని చెప్పేసి అనుకున్నాం కదండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు బిర్యానీ తినాలనిపించింది, I felt like eating biryani అన్నారు. ఇప్పుడు బిర్యానీ తినాలనిపించలేదు అనాలి. అలాగే నాకు కాఫీ తాగాలనిపిస్తుంది, I feel like drinking coffee అన్నారు. ఇప్పుడు తాగాలనిపించట్లేదు అని చెప్పేసి అనాలన్నమాట. నాకు కాఫీ తాగాలనిపించట్లేదు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు, నాకు నీతో మాట్లాడాలనిపించట్లేదు. ఈ అనిపించట్లేదు అనేటువంటి ఎమోషన్ని మనం ఇప్పుడు ఎలా చెప్పాలి? సో ఇప్పుడు మీరు చేసే చేంజ్ ఏంటంటే, జస్ట్ ఆ ఫీల్ లైక్ కన్నా ముందు do, does, did ఈ ఎక్స్ప్రెషన్స్ యూజ్ చేస్తున్నాం. దానికి not add చేస్తున్నాం అనమాట. అంటే don't feel like, doesn't feel like, didn't feel like. అంటే డింట్ ఫీల్ లైక్ అన్నప్పుడు అనిపించలేదు అంటే పాస్ట్ సంబంధించి. Don't feel like and doesn't feel like అనేటప్పటికీ అనిపించట్లేదు. మరి ఎవరికి అనిపించట్లేదు? ఈ డజంట్ అన్నప్పుడు నిన్న వీడియోలో ఫీల్స్ లైక్ అన్నారు కదండి, అప్పుడు అక్కడ ఎస్ తీసేసి ఈ డస్లో పెట్టాం అదే ఎస్ని. So she doesn't feel like, he doesn't feel like, it doesn't feel like. మరి నా పరిస్థితి ఏంటి? I don't feel like, we don't feel like. మరి ఇప్పుడు ఆవిడ కావచ్చు, అతను కావచ్చు, నా కావచ్చు, మన కావచ్చు. గతంలో అయితే ఎలా? ఈ don't feel like, doesn't feel like దగ్గర డింట్ ఫీల్ లైక్ అంటే did not. ఆ మళ్ళీ ఎప్పటిలాగే ఆ feel like I N G verbing form, right? Felt అనే వర్డ్ ఇక్కడ చూసుకోండి. ఆ ఫెల్ట్ అనే వర్డ్ did పక్క వచ్చేప్పటికి ఫీల్ లైక్ అవుతుంది. ఈ did plus feel like is a past. గతాన్ని చూపించడం కింద మనం ఫెల్ట్ లైక్ అనుకున్నాం, ఇప్పుడు did plus feel like వస్తుందన్నమాట. అక్కడ నాట్ పెడుతున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలనిపించలేదు, అనిపించలేదు, past. I didn't feel like going to office today. నాకు ఈరోజు ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు, ఇంకా అనిపిస్తుంది అన్నమాట అది. అంటే అదే ఫీలింగ్ ఇంకా క్యారీ అవుతుంది. I don't feel like going to office today. ఇప్పుడు ఆవిడకి ఆఫీస్కి వెళ్ళాలనిపించట్లేదు, ప్రజెంట్ కదండి. She doesn't feel like going to office today. ఈ ఫీల్ లైక్ అన్న ముందు don't, doesn't పెడితే ప్రజెంట్లో అనిపించట్లేదు. అదే ఫీల్ లైక్ అన్న ముందు డింట్ పెడితే నిన్న అనిపించలేదు లేదా గతంలో అనిపించలేదు. కాకపోతే డజంట్ ఎవరికి? He షిట్కి. Don't ఎవరికి? He shit కాకుండా మిగతా వాళ్ళందరికీ. మరి డింట్ ఎవరికి? అందరికీ. ఎనీ సబ్జెక్ట్ అని రాశాను ఇక్కడ మీకు, రైట్? సో అనిపించలేదు, అనిపించట్లేదు. ఆవిడకి నాతో మాట్లాడాలనిపించట్లేదు, ఇంకా అనిపించట్లేదు కదండి, ప్రస్తుతం కంటిన్యూ అవుతుంది. She doesn't feel like talking to me. నాకు ఆవిడతో మాట్లాడాలనిపించట్లేదు. I don't feel like talking to her.
ఇప్పుడు నిన్న ఆవిడతో మాట్లాడాలనిపించలేదు నాకు. నిన్న అనిపించలేదు కదండి. Don't doesn't బదులు I didn't feel like talking to her. So that's what need to understand. నా ఇప్పుడు నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అడుగుతాను, ఒకసారి ట్రై చేయండి. నాకు ఈరోజు హోంవర్క్ చేయాలనిపించట్లేదు. I don't feel like doing homework. ఆవిడికి హాస్టల్లో ఉండాలనిపించట్లేదు. She doesn't feel like staying in hostel. మాకు నిన్న సినిమాకి వెళ్ళాలనిపించలేదు. We didn't feel like going for a movie. So that's what need to understand.
I don't feel like eating anymore.
So అనిపించింది, I felt like. అనిపించలేదు, I didn't feel like. ఆ లైక్ తర్వాత నువ్వు ఏ వర్బ్ యూస్ చేస్తున్నావో ఆ పని చేయాలనిపించట్లేదు. అలాగే అనిపిస్తుంది, I feel like. అనిపించట్లేదు, I don't feel like, లేదా డజంట్ ఫీల్ లైక్. ఇప్పుడు అనిపిస్తుంది, అనిపించట్లేదు. That's how we can make the positive and negative statements. Yeah friends, yeah, this is what for today. If you don't want to miss my classes and if you want to still listen to the classes again, you are requested to follow my page and share my videos. Thanks so much friends. Mani sir, Life Spoken English.